ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్!
We want, we want BCA. We want, we want, we want. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. సీఎం గారు ఏమన్నారు?
మరి ఈరోజు ఇక్కడ సమావేశం జరుపుకోవడానికి ముఖ్య కారణం మరి మన ముదిరాజ్ జాతికి యొక్క జరుగుతున్న అన్యాయాలను, దోపిడీలను ప్రతి ఒక్కరికి తెలియదు అనడం కాదు, తెలుసుకొని మనం ఏం చేస్తున్నాం అది మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికే నేను మరి 25వ తేదీన యాదాద్రి నుండి అసెంబ్లీ గన్ పార్క్ వరకు పాదయాత్ర చేయడంకి నిర్ణయించుకున్నాను. దానికి కావలసిన సన్నాహాలన్నీ పూర్తి చేసుకున్నాను. మరి స్టార్టింగ్ నుంచి కూడా నాకు కొంతమంది ఇప్పుడు వద్దులే పోస్ట్ పోన్ చేయమని చెప్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మరి మన తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్కు మేనిఫెస్టోలో మేము ఒకవేళ గెలిస్తే మీకు బీసీఏ ఇంప్లిమెంట్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా కామారెడ్డిలో కూడా డిక్లరేషన్ చేయడం జరిగింది. కానీ మరి సంవత్సరంన్నర దాటిపోయినా కానీ కూడా ఇప్పటి వరకు మనకు బీసీఏ గురించి ఎలాంటి కదలికలు లేవు. మరి బీసీ కమిషనర్కి వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాలు దాటిపోయింది. మరి బీసీ కమిషనర్ గారు ఒక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి టైంను కూడా మరి వాళ్ళు ఎదిరించినట్టుగా ఆ సమయంలో స్పందించలేరు. మరి మనము ఇంకా ఎన్ని రోజులు ఇలా చూస్తూ కూర్చోవాలి? మన తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి సంవత్సరంన్నర అయిపోయింది, దాని గురించి మరి ఆలోచించడం లేదు. మరి అలాగే మనకు రావాల్సినటువంటి నామినేటెడ్లు కానీ చైర్మన్ పోస్టులు కానీ మనకి ఇవ్వడం లేదు. మేమెంతో మాకంత తమాషా ప్రకారం వారు ఒక సీఎం స్థానంలో ఉన్నారు, ఒక తండ్రి స్థానంలో ఉన్నారు. ప్రజలందరినీ పారదర్శకంగా పరిపాలించవలసిన అవసరం తనకి ఎంతైనా ఉంది. మరి అలాంటి ఒక ముఖ్యమంత్రి గారు తన వర్గమైనటువంటి ఒక రెడ్డిలకు ఎన్ని విధాలుగా ఎన్ని పోస్టులు ఇచ్చారో ప్రతి ఒక్కరికి గమనించవలసిన అవసరం ఉంది. మరి అందరం అనుకుంటున్నాం రెడ్డిలకే పోస్టులు ఇస్తున్నారని. మరి కొన్ని మనం ఎందుకని అడగలేకపోతున్నాం, ఎదిరించలేకపోతున్నాం?
వాళ్ళ కులం అభిమానం వారు చూపించినప్పుడు మరి ముదిరాజ్ జాతి అభిమానం ముదిరాజులు చూపించకూడదా? మరి ముదిరాజులు ఏం చేస్తున్నారు? ఒక సీఎం గారే మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనల్ని పరిపాలిస్తున్న ఒక సీఎం గారి అడుగుజాడల్లోనే మనం కూడా నడవాలి. మన ఒక ఎస్సీ సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ వాళ్ళకు రిజర్వేషన్ వచ్చి వాళ్ళు ఎలా ముందుకు వెళ్తున్నారు? మరి మన రెడ్డి సోదరులు వెళ్తున్నారు, మన ఎస్సీ ఎస్టీ సోదరులు వెళ్తున్నారు, మరి ముదిరాజులకు ఏమైతుంది? మనకు ఒక 2009లో ఒక రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక సంవత్సరంలో మరి కొన్ని పదవులు మాత్రం పొందగలిగాం. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక బీసీఎన్ సాధించుకోలేకపోయాం. మరి మనం నిద్రపోతున్నామా, నిద్ర నటిస్తున్నామా? మరి మన నాయకులు ఏం చేస్తున్నారు? కాబట్టి నేను నాయకులను తప్పు పట్టడం లేదు. కేవలం ఒక జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం దాన్ని చూసి నాకు ఒక బాధ కలుగుతుంది. రాజకీయంగా మనం జాతి ఎప్పుడైతే రాజకీయంగా ఎదగదో అప్పుడు కనుమరుగయ్యే సూచనలు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు, మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ముదిరాజ్ నాయకులారా, ఇప్పటికైనా మీరు ముందుకు రావాల్సిందిగా నేను కోరుతున్నాను. మీలాంటి పెద్దలు ముందుకొచ్చి పోరాడితే మీ వెనుక లక్షల కమ్యూనిటీ ఉంటుంది. మీరు రాకపోవడం వల్లనే ఈ సంఘాలన్నీ అవుతున్నాయి. మరి సంఘాలు ఎందుకని పెట్టుకుంటున్నారు? ఒకే ఒక్క ప్రశ్న, ఇన్ని సంఘాలు ఉన్నాయి, సంఘాలు దేని గురించి పెట్టుకుంటున్నారు? మీరు పార్టీల గురించి పెట్టుకుంటున్నారా, లేక ముదిరాజులకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి తట్టుకోలేక ముదిరాజులకు న్యాయం చేద్దామని పార్టీలు పెట్టుకుంటున్నారా? మరి ఒక పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక ఆడబిడ్డ ముందుకు వచ్చినప్పుడు పార్టీలన్నీ ఎక్కడ కూర్చున్నాయి? ఒక పెద్ద పార్టీ నాయకుడు వచ్చి ఒక ప్రోగ్రాం పెడితే లక్షల్లో వెళ్తున్నారు అక్కడ. మరి ఆ పార్టీ నాయకుని ఎందుకని ప్రశ్నించలేకపోతున్నారు మీరు? జాతికి ఎందుకని అన్యాయం జరుగుతుంది, ఇంకా మనం బీసీఏ సాధించుకోలేమని ఎందుకని అడగలేకపోతున్నారు? అంటే ఒక పెద్ద నాయకులు వచ్చి పార్టీ నాయకులు వచ్చి పెడితే మరి మనం అందరం కదులుతున్నాం, మన నాయకులు అంటున్నాం. మరి మన నాయకులు మన గురించి ఎందుకు ఆలోచించడం లేదు? ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మనకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ మరి ఎక్కడ పోతున్నాయి మన నాయకులు ఎందుకని ప్రశ్నిస్తలేరు? నా ఉద్దేశం ఒకటే, ఎవరు కూడా తప్పు పట్టకండి. ఇది ఒక నా ఆవేదన. నేను పెద్దలను ఎదిరించాలని కానీ పెద్దలను విమర్శించాలని కానీ నా ఉద్దేశం కాదు. దయచేసి నన్ను అర్థం చేసుకొని నా జాతికి జరుగుతున్న అన్యాయాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డలారా మనం ప్రశ్నిస్తే తప్ప మనకు న్యాయం జరగదని నాకు అర్థమైంది. కాబట్టి అందరు కూడా గొంతు విప్పండి, జరిగే అన్యాయాన్ని మీరు అందరు కూడా ప్రశ్నించాలని గళం విప్పవలసిన అవసరం ఉంది. మనకు సీఎం గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్నే మనం అడుగుతున్నాం. సీఎం గారికి ఎదురు మాత్రం వెళ్ళడం లేదు. మరి వారు ఇచ్చినటువంటి హామీలను ఒకటి ఒకటిగా తీరుస్తున్నారు. మరి ఫ్రీ బస్సు పెట్టారు, మరి అదేవిధంగా రుణమాఫీ చేస్తానన్నారు, మరి రైతు బంధు ఇస్తామన్నారు, ఎంతో కొంత ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అదేవిధంగా మాకు ఒక బీసీఏని ఇంప్లిమెంట్ చేయాలని మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
మాకు రావాల్సింది ఏదో మా వాటా మేమెంతో మాకు ఇవ్వాలని మరి ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా మేము మా ముఖ్యమంత్రి గారికి మా యొక్క ఆవేదనను, మా బాధలను తెలియజేయడానికే నేను ఈ పాదయాత్ర చేయడం జరిగింది. మాకు దయచేసి సీఎం గారిని కలవడానికి అవకాశం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతమంది ఒక సీఎం గారు వచ్చారు. మరి సీఎం గారు మీరు ప్రజాభవన్ అని జ్యోతిరావు అది కంచెలు తొలగిస్తా అన్నామని చెప్పారు. కానీ మీ దాకా రావడానికి మాత్రం మాకు కంచెలు ఏర్పడుతున్నాయి, కంచెలు అడ్డుగా ఉన్నాయి. చూడడానికి కంచెలు తీసేశారు మీరు, కానీ మిమ్మల్ని కలవడానికి కంచెలు కనబడని కంచెలు ఉన్నాయి. మాకు దయచేసి మా యొక్క బాధలు మీకు చెప్పుకోవడానికి, మాకు బీసీఏలో వెంటనే ఇంప్లిమెంట్ చేయడానికి మీకు కలవడానికి అవకాశం ఇప్పించవలసిందిగా సీఎం గారిని కోరుతున్నాం. మీరు ఏ విధంగానైతే ఒక కుమారి ఆంటీ గారు ఒక హోటల్ తీసేసినప్పుడు మీరు స్పందించి వారికి మళ్ళీ అవకాశం ఇచ్చారో, అదే విధంగా ఒక 60 లక్షల ఉన్నటువంటి మా జనాభాను, ముదిరాజ్ జనాభాను 26 లక్షలకు తగ్గించడం జరిగింది. మరి మాకు కూడా మిమ్మల్ని కలిసే అవకాశం ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.